జై కేసీఆర్.
జై కేసీఆర్.
కారు గుర్తుకే గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, కారు గుర్తుకే
మన ఓటు. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు.
కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ. మనదేం గుర్తు? మనదేం గుర్తు? గుర్తుల గుర్తుంచుకో. జై తెలంగాణ. కారు గుర్తుకే. మనదేం గుర్తు? మనదేం గుర్తు? గెలుపుల గెలుపు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే.
డిచ్ పల్లి మండల ముఖ్య నాయకుల సమావేశమై ఎల్లుండి 16వ తారీఖు నాడు గౌరవ BRS పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఈ డిచ్ పల్లి మండల కేంద్రంలో గల సాక్షి ఆఫీస్ వద్దకు బహిరంగ సభ ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమానికి సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకొని అలాగే పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి మా డిచ్ పల్లి మండల పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి డిచ్ పల్లి మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీ అందరికీ తెలుసు, ఈ సార్వత్రిక ఎన్నికల్లో మరి పెద్దలు గౌరవనీయులు అందరి ప్రియతమ నాయకులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు శాసనసభ్యులుగా మరి మూడోసారి కేసీఆర్ గారు BRS పార్టీ తరఫున ఆశీర్వదించి పంపిన సందర్భంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మరి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు 16వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మన సాక్షి ఆఫీస్ వద్ద బహిరంగ సభ ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమానికి డిచ్ పల్లి మండలంలో ఉన్నటువంటి యువకులు, మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. అలాగే BRS పార్టీని, కేసీఆర్ గారిని, పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి మేము ఈరోజు ఏర్పాటు చేసుకున్న సన్నాహక సమావేశంలో మరి డిచ్ పల్లి మండలం నుండి 10,000 మంది సభకు వచ్చేలా 10,000 మందిని తరలించేలా మేము సన్నాహక ఏర్పాటు చేస్తున్నాం. 10,000 ఈ ఒక్క మండలం నుండే మరి నియోజకవర్గంలో మరి పెద్దలు చెప్తారు, కానీ మా ఈ డిచ్ పల్లి మండలం నుంచి మాకు 10,000 మందిని తరలించాలని మేము ఈ రోజు ఈ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న సందర్భంలో మేము అందరం కూడా భావిస్తున్నాం. స్వచ్ఛందంగా రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. మరి అందరూ కూడా స్వచ్ఛందంగా రావాలని కోరుకుంటున్నాం. అలాగే గోవన్న గారిని ఆశీర్వదించాలా, అలాగే కేసీఆర్ గారిని కూడా ఆశీర్వదించాలని మేము ప్రతి ఒక్కరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గోవన్న నాయకత్వం, గోవన్న నాయకత్వం.